టికెట్ లేని ప్రయాణము వెన్నెలో వెన్నెల, ప్రజాపాలన వచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల, ప్రజాపాలన వచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల. ఆ ఇల్లు లేని పేదలంతా ఇల్లు కట్టుకోవాలని 5 లక్షల రూపాయలు అందించా ముందుకొచ్చే గరీబోళ్ళ గుడిసె మారి కొత్త వెలుగు రావాలని మనసున్న సర్కారు వెన్నెల, ఇందిరమ్మ ఇల్లు తెచ్చ వెన్నెలో వెన్నెల, ప్రజాపాలన వచ్చిందిరో వెన్నెల, ప్రజాపాలన వచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో వెన్నెల, ప్రజాపాలన వచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరుతుందిరో. రైతు కూలి రైతులకు ఎకరానికి 15,000.
ఇక్కడ మన వార్డ్ కౌన్సిలర్ గద్దె నీరజ గారు, అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గారు, అలాగే మన ఆర్డీఓ మేడం గారు అలివేలు గారు, అలాగే మన ఎలక్ట్రిసిటీ ఎస్సీ గారు, అలాగే మన ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ అహర్నిశలు కృషి చేసి గత 2 రోజులుగా నిద్రలేమి రాత్రులు గడిపి ఈ ప్రోగ్రామ్ని ఎటువంటి అవంతరాలు రాకుండా చక్కగా జరగాలని పట్టుదలతోటి వారు ఈ హార్టికల్చర్ ఆఫీసర్ వారు చాలా కృషితో పట్టుదలతోటి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే డిఈ ఇన్ఛార్జ్ కమిషనర్ మహబూబాబాద్ ఉపేందర్ గారు, అలాగే మన ఎలక్ట్రిసిటీ డిఈ గారికి, అలాగే నా సోదర సోదరిమణులందరికీ, అలాగే ఉద్యోగస్తులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. సంబంధిత అధికారులకు మీరు సంప్రదించండి, వాళ్ళు మీకు సలహాలు సూచనలు ఇస్తారు. అధైర్యపడకండి. లేట్ అయిన ఎవరైనా లేని వాళ్ళు కూడా తర్వాత తీసుకొని మేము యాడ్ చేసే విధంగా మేము అధికారులకు చెప్తాం. దయచేసి మీరు టెన్షన్ గురి కాకుండా రాని వాళ్ళు కూడా వాళ్ళకి ఫామ్లు అందజేస్తాం. ఆ ఫామ్లు నింపిన ఫామ్లు కూడా మేము తీసుకుంటామని చెప్తున్నాను. మనం అందరం మీరు కోరుకున్నట్టుగా తెలంగాణ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో మనమందరం కలిసి పనిచేద్దాం. ఇబ్బందులు పడకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం కలిసి పనిచేద్దామని చెప్పేసి ఎటువంటి ఇబ్బంది బిడియాలకు గురి కాకుండా స్వచ్ఛందంగా మీకు ఎటువంటి అనుమానాలు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అధికారులతో పోవచ్చు, లేదా నా వద్దకు రావచ్చు. మీ సమస్యలను పరిష్కరించే విధంగా నేనున్నానని చెప్పేసి మీ అందరికీ భరోసా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.